కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నివేదిక ప్రకారం లంబాడీలను ఆర్టికల్ 342 ప్రకారం ఎస్టీ జాబితాలలో కలపలేదని స్పష్టంగా తెలిపిన నేపథ్యంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా సోషల్ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్ లాంటి శాఖల్లో పరిశీలించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సమాచారంతో ఏకీభవించిందని ఆదివాసీ 9 తెగల ఐక్య కార్యాచరణ సమితి జేఏసీ చైర్మన్ చుంచు రామకృష్ణ అన్నారు. ఖమ్మం జిల్లా కేంద్రంలో నిర్వహించిన జేఏసీ స్టీరింగ్ కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడుతూ చట్టబద్ధత లేని లంబాడీలను ఎస్టీ జాబితాలలో చేరడం వల్ల 1976 నుండి ఏజెన్సీ ప్రాంతంలోని అడవిని నమ్ముకొని బతుకుతున్న మూల ఆదివాసీలైన తాము విద్య, ఉద్యోగ, రాజకీయ అవకాశాలు కోల్పోవడమే కాక లంబాడీలు తమ సంస్కృతిని 50 సంవత్సరాల నుండి నాశనం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నెల 28న భద్రాచలంలో జరగబోయే బహిరంగ సభకు రాష్ట్రం నలుమూలల నుండి ఆదివాసీలు లక్షలాదిగా తరలివచ్చి జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
చట్టబద్ధ లంబాడీలను జై ఆదివాసీ, జై ఆదివాసీ. చుంచు రామకృష్ణ. మన ఉస్మానియా యూనివర్సిటీలో 9 ఆదివాసీ తెగలు, అదేవిధంగా ఆదివాసీ సంఘాలు అన్నీ కలిసి మరి నన్ను ఈ యొక్క ఆదివాసీ తెగల జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఎజెండా చట్టబద్ధ లేని లంబాడీలను తొలగించడానికి ఏదైతే మేము రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యయుతంగా సుప్రీంకోర్టులో పోరాటం చేస్తున్నామో ఆ సుప్రీంకోర్టుని ప్రభావితం చేసే విధంగా ఆ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి నోటీసులకి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దానికి కావాల్సినటువంటి నివేదికలు ఇవ్వనీయకుండా అడ్డుకోవడానికే ఈరోజు గోర్బంజన్ అనబడేటువంటి లంబాడ సామాజిక వర్గ మరి నాయకులంతా ఈరోజు అన్ని ప్రాంతాల్లో ఖమ్మంలో మొదలుపెట్టారు. ఇక్కడ ర్యాలీ చేసి ఏ రకంగా తెల్లం వెంకట్రావు గౌరవ శాసనసభ్యులు, భద్రాచలం శాసనసభ్యులు, అదేవిధంగా గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు సోయం బాపురావు గారు ఆదిలాబాద్, వాళ్ళిద్దరూ ఏ విధంగా సుప్రీంకోర్టులో కేసు వేస్తామని చెప్పేసి వారిని తీవ్రంగా విమర్శించడమే కాకుండా సోయి లేదు, తెలివి లేదు, అసలు మమ్మల్ని తీసేయడానికి మీరెవర్రా, మీరందరూ, మీరంతా ఒక అయ్యకి అవ్వకి పుట్టినోళ్ళు అని చెప్పేసి దుర్భాషలాడటం మరి యావత్ సమాజం కూడా చూస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. దీంతో మేము ఒక పక్కన సుప్రీంకోర్టులో కేసు ఉంది కాబట్టి మేము కూడా ప్రశాంతంగా ఉండాలి మనం. ఎందుకంటే ఇవ్వాల్సినటువంటి ఆధారాలు దాదాపు వేల కొద్ది పేజీలు నిజాం ప్రభుత్వమే కాదు బ్రిటిష్ ప్రభుత్వం నుంచి కూడా వీరు ఏ విధంగా ఎక్కడి నుంచి మరి చరిత్రకారులు మరి ఆంథ్రపాలజిస్టులు వీరు ఇక్కడి వారు కాదు, ఆఫ్ఘనిస్తాన్ నుంచి, రాజస్థాన్ నుంచి మరి బ్రిటిష్ కాలంలో మరి నిజాం కాలంలో ఈ వస్తువు సరఫరా చేస్తూ ఇలాచి, లవంగాలు, మిరియాలు అంటే చాలా కాస్ట్లీ, ఇప్పుడు కాస్ట్లీ. అటువంటి వస్తువుల్ని రవాణా చేసేటువంటి ఒక రకంగా వీళ్ళు వ్యాపారులు. మార్వాడీలు ఎట్లయితే వ్యాపారం చేస్తారో అటువంటి వారు కొంతమంది కూడా అంటున్నారు, ఇప్పుడు మార్వాడీలు మేము ఒకటే తోడుదమ్ములం, మేము ఇద్దరం కూడా సవతి పిల్లలం, మేము రాజస్థానే మాది, రాజపుతులం మేము, అందుకనే మాకు ఇప్పుడు చౌహాన్, రాథోడ్, పవార్, నాయక్ కొత్త కొత్త పేర్లు పెట్టుకొని బిరుదులు పెట్టుకొని మరి ఈరోజు తిరుగుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎవరైతే ఈ దేశంలో నిజమైన ఆదివాసీలు అడవిని నమ్ముకొని అడవిలో బ్రతుకుతూ వారి యొక్క సంస్కృతి వేల సంవత్సరాల సంస్కృతి, ఇది సంస్కృతి ఆదివాసీ సంస్కృతి. అన్ని సంస్కృతి అంటే అతి పురాతనమైన సంస్కృతి. హిందూ సంస్కృతి కావచ్చు, ముస్లిం సంస్కృతి కావచ్చు, క్రిస్టియన్ సంస్కృతి కావచ్చు, జైన్, బూత్, ఇటువంటి సంస్కృతులకి అన్నిటికంటే పురాతనమైన సంస్కృతి ఏదైనా ఉందంటే ఆదివాసీ సంస్కృతి. అటువంటి సంస్కృతి కలిగినటువంటి మమ్మల్ని దుర్భాషలాడుతూ ఈ రకంగా బెదిరిస్తూ మీరు 10 లక్షలే ఉన్నారు, మేము 40 లక్షలు, 50 లక్షలు, 60 లక్షలు అని చెప్పి బెదిరించడం, మేము 60 నియోజకవర్గాల్లో ఉన్నాం అని చెప్పేసి మరి మంత్రులను సైతం బెదిరించడం మీరందరూ కూడా మరి యావత్ సమాజం కూడా గ్రహిస్తున్నారు. ఈ రకంగా చేసుకుంటూ పోతే మరి బలమున్నది రాజ్యం అవుతుంది, నోరున్నది దేశం అవుతుంది. మరి ఎన్ని మా దగ్గర ఆధారాలు ఉన్నా సరే సుప్రీంకోర్టును కూడా వీళ్ళు పక్కదో పట్టించి మాకు అనుకూలంగా వచ్చే తీర్పుని వాళ్ళకు అనుకూలంగా చేసుకునే ప్రమాదం ఉన్నది. దీనివల్ల ఆదివాసీ సమాజం నష్టపోతే నష్టపోవచ్చు, కానీ రేపటి రోజున బహుజన, దళిత, మైనార్టీ వర్గాలే కాదు అగ్రవర్ణాలు సైతం వీరి వల్ల పెను ప్రమాదాన్ని ఎదుర్కొనే ప్రమాదం ఉందని చెప్పి కూడా మేము ఉద్యమాన్ని ఖచ్చితంగా ప్రజా పోరాటాన్ని మళ్ళీ మొదలుపెట్టాలని చెప్పేసి మొన్ననే ఉస్మానియా యూనివర్సిటీలో ఒక స్టేట్ జేఏసీ ఫామ్ చేసినాం. ఇప్పటికే రాష్ట్రంలోని ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఆదిలాబాద్ ప్రాంతాల్లో అనేక మండలాల్లో ర్యాలీలు, రౌండ్ టేబుల్ సమావేశాలు నిరంతరం కొనసాగుతున్నాయి. వీటన్నిటిని కూడా ఒక గొడుగు కిందకి తీసుకొచ్చి చాలా పెద్ద ఎత్తున గతంలో మేము 2010లో సరూర్ నగర్లో మీటింగ్ చేసినప్పుడు సమాజం మొత్తం కూడా చూసింది, అసలైన ఆదివాసులు వీళ్ళే, ఈ యొక్క లంబాడీలు కాదు అన్నది 2017లో సమాజం మొత్తం కూడా ప్రశ్నించింది. తర్వాత 2019లో మా ఉద్యమ నాయకుడు సోయం బాపురావు గారు ఎంపీ అయిన తర్వాత చరిత్రలో మొదటిసారి రామ్లీలా మైదానంలో దాదాపు 1,00,000 మంది, 2-3 రైళ్లు, విమానాలు, బస్సులు, బుల్లెట్లతో సహా యువకులు వెళ్తే దాదాపు 1,00,000 మంది జనాభా రామ్లీలా మైదానం నిండితే తెల్లవారే ప్రధానమంత్రి మరి నరేంద్ర మోడీ గారు అపాయింట్మెంట్ ఇచ్చి పిలిచి మాట్లాడడం జరిగింది. మేము కూడా వారికి నివేదికలు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే ప్రభుత్వమే ఇచ్చింది మాకు నివేదికలు, ప్రభుత్వము ఆర్టీ ఇన్ఫర్మేషన్ కింద మరి మినిస్ట్రీ ఆఫ్ ట్రైబల్ అఫైర్స్, ఇది మేము రాసుకున్నది కాదు. The Lambada community has not been notified as scheduled tribe under Article 342 of the Constitution in the state of Andhra Pradesh. మేము అడిగేది అదే.
కాన్స్టిట్యూషన్ పరంగా ఆర్టికల్ 340 ఒకటి ఉన్న తర్వాత దాని ప్రకారం కలపలేదని మీరు అంటున్నప్పుడు, కేంద్ర ప్రభుత్వం అంటున్నప్పుడు, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు, గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇప్పటి తెలంగాణ ప్రభుత్వం, మీరు ఎందుకు వీళ్ళకి ఎస్టీ రిజర్వేషన్ ఇస్తున్నారని మేము అడుగుతున్నాం. ఇది తప్ప అని మొత్తం సమాజంలో ఉన్నటువంటి మేధావుల్ని అందరినీ కూడా మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మరి స్టేట్ గవర్నమెంట్ దానికి ఏం చెప్పిందంటే, మేము అంతా ఎంక్వైరీ చేసినాం, social welfare, BC welfare and they orally inform that such information is not available అని చెప్పి అఫీషియల్గా కాటిజోల్ ఐఏఎస్ గారు 2009లోనే ఒకటి మాకు ఇచ్చారు. ఇదంతా మరి ఇది బూటకమా అని అంటున్నా. చాలామంది లంబాడ సోదరులు, నాయకులు అందరూ అంటున్నారు. ఒక ప్రొఫెసర్ అయితే మొత్తం ఆయన కొత్త పుస్తకం రాసుకొని కొత్త జిరాక్స్ తీసుకుని మొత్తం ప్రచారం చేస్తాం. మేము బ్రిటిష్ కాలంలోనే మేము షెడ్యూల్ ట్రైబ్, మేము నిజాం కాలంలో షెడ్యూల్ ట్రైబ్ అంటాడు. మరి ఇది ఎవరిచ్చారు ఇదంతా? తర్వాత మినిస్టర్ ఆఫ్ ట్రైబల్ అఫైర్స్ 2011 December 13 ఇచ్చింది. The Lambada community has not been notified as scheduled tribe under Article 342 of the Constitution in the state of Andhra Pradesh అంటున్నప్పుడు మీరు ఎట్లా కొనసాగుతున్నారని మేము అడుగుతున్నాం. దాని మీదనే ఈ యొక్క రాజకీయ పార్టీలు ఓటు బ్యాంకు రాజకీయాలు కాబట్టి ఈ రోజుల్లో వారు మెజార్టీ ఎక్కువ ఉన్నారు కాబట్టి మాకు న్యాయం చేయట్లేదు, మేము ఎంత అడిగినా ఎన్ని సమాజం అడగట్లేదు కాబట్టి మేము దేశంలోని అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులోకి మేము వెళ్ళడం జరిగింది. ఇది తప్ప అని మేము అడుగుతున్నాం సమాజాన్ని, సమాజంలో మేధావులను మేము అడుగుతున్నాం. ఇప్పుడు ఇవాళ అడుగుతున్నాం, మమ్మల్ని దోచుకొని మమ్మల్ని సర్వస్వం దోచుకొని మా సంస్కృతిని నాశనం చేయడానికి కూడా తెగబడి మా సమ్మక్క సారలమ్మ గద్దెలను కూడా కబ్జా చేయడానికి ప్రయత్నిస్తూ మేమే ఆదివాసులు అని చెప్పి ప్రచారం చేసుకుని తిరుగుతుంటే, ఇవాళ మా పచ్చకండవాలు కూడా వేసుకుని ర్యాలీ చేస్తుంటే మేమే భయపడుతున్నాం. పచ్చకండాలు మేము వేసుకుంటే అది ఆల్రెడీ వాడు వేసుకున్నట్టు మీరు పచ్చకండాలు వేసుకుని చెప్పేసి ఈ రకంగా మమ్మల్ని అన్ని కూడా ఉన్న గోసుడు పీక్కుండా పోతుంటే మేము పోరాటం చేయకుండా ఏం చేయాలని మేము పాలకుల్ని, పార్టీల్ని, సమాజంలో మేధావుల్ని, మరి బహుజన దళిత మైనార్టీ వర్గాల యొక్క పెద్దలను కూడా అడుగుతున్నాం. కాబట్టి ఇటువంటి దోపిడీని అరికడితే ఆదివాసీలు బాగుపడటమే కాదు, ఆదివాసీ అభివృద్ధి చెందడమే కాదు, ఈ ఆదివాసులు ఉండటం వల్ల ప్రకృతి పర్యావరణం మొత్తం కూడా సుభిక్షంగా ఉంటుంది. ఈ ఆదివాసులు ఉండటం వల్లే, అమాయకమైన నీతి నిజాయితీగా ఆదివాసులు ఉండటం వల్లనే ఈ యొక్క సమాజంలోని బడుగు బలహీన సబ్బండ వర్గాలు కూడా మొత్తం కూడా ఎవరి వృత్తి వాళ్ళే చేసుకుంటారు. లేకుంటే మాత్రం ఇవాళ ఖమ్మంలో చూసుకుంటే మాత్రం కింద చేపలు రాకించి మొదలు పెడితే హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్స్ వరకు, గోల్డ్ షాపుల వరకు, ఏ బిజినెస్ చూసినా, ఏ బ్యాంక్ చూసినా, ఏ సర్వీస్ చూసినా, కింద కలెక్టర్ నుంచి మొదలు పెడితే కలెక్టర్ వరకు, కింద హోంగార్డ్ నుంచి మొదలు పెడితే ఐజీ వరకు, ఏ స్థాయిలో మరి కాంపౌండ్ చూస్తే మరి డిప్యూటీ మెడికల్ డైరెక్టర్ వరకు, ఈ రకంగా మరి రిజర్వేషన్ ఎవరు అనుభవిస్తున్నది కూడా మొత్తం లెక్కలు కూడా ప్రభుత్వాల దగ్గర ఉన్నాయి. కాబట్టి మేము వీటన్నిటిని కూడా మేము తొందరలోనే జేఏసీ తరఫున అన్ని పార్టీల అధ్యక్షుల్ని, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గారు, బీజేపీ అధ్యక్షుల్ని, అదేవిధంగా గత బీఆర్ఎస్ అధ్యక్షుల్ని, ఎంఐఎం అధ్యక్షుల్ని, అదేవిధంగా మిగిలిన అధ్యక్షులు కూడా మేము ప్రజాస్వామ్యయుతంగా ఇది ఈ ఆర్టికల్ 342 ప్రకారం కలపలేదు, దీని కొరకే మేము కోర్టుకు వెళ్తే వాళ్ళు మమ్మల్ని రోడ్డు మీద నా దుర్భాషలాడుతూ మమ్మల్ని తిరగనీయము, మిమ్మల్ని మీరు ఎట్లా మమ్మల్ని అంటారని చెప్పేసి ఈ రకంగా చేయడం సమంజసం కాదు. కాబట్టి మీ పార్టీలు అన్నీ కూడా మరి సాధ్యమైన తొందరగా సుప్రీంకోర్టు తీర్పు కట్టుబడి ఉంటాము అన్న ఒక ప్రకటన చేసే చాలు అన్ని పార్టీలు ఈ సమాజంలో ఉన్నటువంటి ఆదివాసీలు మరి హాయిగా సుఖశాంతితోటి వాళ్ళు ఎక్కడంటే ఏదో మారుమూల అడవులలో ఆ గుడాలలో బతికేటువంటి అమాయక ఆదివాసీ ప్రజల్ని మరి ఈ రకంగా హింసించి ఈ రకంగా వేధిస్తే మరి ఇప్పటికే రిటైర్డ్ అయిన ఉద్యోగులు మా మెట్టపాప గారు మొదటి తరం రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్, ఆ తర్వాత ఇంతవరకు చీఫ్ ఇంజనీర్ లేరు. తర్వాత మా యొక్క కల్తీ వీరమల్ల గారు రిటైర్డ్ జాయింట్ కలెక్టర్, కలెక్టరే లేదు మా దగ్గర, జాయింట్ కలెక్టరే లాస్ట్ మా దగ్గర. మరి ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అది లాస్టే. అట్లే ఒక గెయిల్లో డిప్యూటీ జనరల్ మేనేజర్ వారు లాస్టే. ఎవరు లేరు. రాబోయే తరాల విద్యార్థులకి వాళ్ళు ఎన్ని పీజీలు చేసినా ఎన్ని డిగ్రీలు చేసినా సరే ఈ యొక్క ఉద్యోగాలు రావట్లేదు. ఈ మెయిన్ గ్రూప్ 1, ఈ గ్రూప్ 2 ఈ ఉద్యోగాలు కూడా కాదు అసలు. ఆఖరికి ఏజెన్సీలో ఉన్నటువంటి చిన్న చిన్న హోమ్ గార్డు, లేకపోతే ఫారెస్ట్లో ఉన్నటువంటి గార్డు వాచర్లు, లేకపోతే teacher, school teacher, single single teachers, లేకపోతే హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కాంపౌండ్ పోస్టులు, ఇవన్నీ కూడా మొత్తం ఇవాళ ఏజెన్సీ మొత్తం కూడా 100కి 90% మొత్తం కూడా ఈ యొక్క లంబాడీలు దోచుకుంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయము? మీరు పత్రికా ప్రతినిధులు కూడా మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఇదంతా కూడా మా దగ్గర కోట్లు కోట్లు లేవు, డబ్బులు లేవు, చాలా మేము వెనకబడి ఉన్నటువంటి వాళ్ళు. ఏదో మొదటి తరం, మొదటి తర్వాత మా తరం తప్ప తర్వాత ఎవరు లేరు. కాబట్టి పాత్రికేయ మిత్రులు మరి మా యొక్క ప్రజాస్వామ్యమైన రాజ్యాంగబద్ధమైనటువంటి కోరిక ప్రకారం మేము ఉద్యమానికి సిద్ధమవుతున్నాం. 28 సెప్టెంబర్ రోజు భద్రాచలంలో 28 సెప్టెంబర్ ఆదివారం ఉదయం 10 గంటలకి మా యొక్క 9 తెగలటువంటి కళా బృందాలు మొత్తం సాంస్కృతిక ప్రదర్శన చేస్తాం. ఎందుకంటే ఆదివాసులు అంటే ఎట్లుంటారు, ఈ సమాజం, ఈ దేశం, ప్రపంచాన్ని గుర్తుపెట్టాల్సిన అవసరం ఈ సందర్భంగా ఏర్పడింది. కాబట్టి మేము భద్రాచలం గోదావరి బ్రిడ్జ్ నుంచి మొదలుపెట్టి మా యొక్క మీటింగ్ సభ సమావేశ స్థలం మార్కెట్ గ్రౌండ్ అనుమతి లభించింది. దానికి పోలీస్ పర్మిషన్ కూడా అప్లై చేశారు అక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు. కాబట్టి అక్కడ 10 గంటల నుంచి ర్యాలీ మొదలుపెట్టి అక్కడ వెళ్ళిన తర్వాత మరి కొంత భోజన విరామ సమయం తీసుకున్న తర్వాత మొత్తం సభ కూడా మొత్తం సాయంత్రం 6 గంటల వరకు సాగుతుంది. దీనికి ఈ రాష్ట్రంలోని 9 తెగలకు చెందినటువంటి తెగల నాయకులు, అదేవిధంగా ఆదివాసీ సమాజంలో ఉన్నటువంటి అన్ని సంఘాలు, అదేవిధంగా రాజకీయ పార్టీలో ఉన్నటువంటి తాజా మాజీ మరి ఎమ్మెల్యే, ఎంపీలు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా సర్పంచ్ నుంచి ఎంపీటీసీ, జెడ్పీసీ ఎవరైతే ఉన్నారో మీకు అందరికీ చేతెత్తి నమస్కరిస్తున్నా. ఇది మన అందరి సమస్య, మన జాతి సమస్య, మన పిల్లల సమస్య, మన జాతి అస్తిత్వ సమస్య. కాబట్టి చెయ్యి చెయ్యి కలుపుకొని మనం భద్రాద్రి గడ్డ మీద వేలాదిగా తరలి వెళ్ళి మొత్తం మనం శక్తి సామర్థ్యాలు చూపెడితే తప్ప సుప్రీంకోర్టులో కేసు ముందుకు పోదు. సుప్రీంకోర్టు తీర్పు తప్ప మనకి న్యాయం జరగదు. సుప్రీంకోర్టు తీర్పు కనుక మనకు అనుకూలంగా వస్తే అప్పుడు ఖచ్చితంగా ఈ రాజకీయ పార్టీలు అన్నీ కూడా దానికి కావాల్సినటువంటి చట్టసభలో కావాల్సినటువంటి ఏ రకమైతే ఉంటాయో బిల్లులు, మరి తొలగించే బిల్లులు అవన్నీ కూడా ఈ యొక్క అసెంబ్లీలో కావచ్చు, పార్లమెంట్ కావచ్చు, మరి చేయడానికి ఆస్కారం ఉంటుందని తెలియజేసుకుంటూ అందరూ కూడా స్వచ్ఛందంగా కదిలేవాలని కోరుకుంటూ మరొక్కసారి మరి ఈ యొక్క ఆదివాసీల యొక్క సమావేశానికి, స్టీరింగ్ కమిటీ సభ్యుల సమావేశానికి మరి విచ్చేసినటువంటి మా యొక్క సభ్యుల మరి అందరి అభిప్రాయాలు, మీరు అందరూ కూడా పత్రికలు ప్రముఖులు, పాత్రికేయ ప్రముఖులు అందరూ మీరు ఉన్నారు కాబట్టి మీ అందరూ కూడా పేరు పేరున మా యొక్క యావత్ ఆదివాసీ సమాజం తరపున నమస్కరిస్తూ జై ఆదివాసీ, జై ఆదివాసీ.